Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె ఉమారాణి. ముఖ్యాంశాలు. రాబోయే ఐదేళ్లలో భారతదేశాన్ని మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారుస్తామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన వెలగపూడి సచివాలయంలో రాష్ట్రస్థాయి బ్యాంకర్ల కమిటీ సమావేశం జరుగుతోంది. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ షెడ్యూల్ను మార్పు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దేశంలో ఖరీఫ్ సాగు విస్తీర్ణం గత ఏడాది కంటే పద్నాలుగు పాయింట్ ఒకటి సున్నా శాతం పెరిగిందని కేంద్ర వ్యవసాయ శాఖ వెల్లడించింది. రాష్ట్రంలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు ఈరోజు కురిసే అవకాశముందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. వార్తల వివరాలు. రాబోయే ఐదేళ్లలో భారతదేశాన్ని మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారుస్తామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. రష్యా పర్యటనలో భాగంగా ఆ దేశ రాజధాని మాస్కోలో ప్రవాస భారతీయులను ఉద్దేశించి ఈరోజు ఆయన ప్రసంగించారు. ఇటీవలే మూడవసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశానని, మూడు రెట్ల వేగంతో పనిచేయాలని అనుకుంటున్నానని తెలిపారు. తాను ఒక్కడినే ఇక్కడికి రాలేదని, నూట నలభై కోట్ల మంది భారతీయుల ప్రేమాభిమానాలను వెంట తీసుకువచ్చానని ప్రధానమంత్రి వివరిస్తూ,
और मैं आशा करूंगा इस बार पंद्रह अगस्त तो और शानदार होनी चाहिए। पिछले महीने इंटरनेशनल योग डे पर भी हजारों लोगों ने यहां पार्टिसिपेट किया था। मुझे एक और बात देखकर और भी अच्छा लगता है, यहां जो हमारे रशियन दोस्त हैं वो भी इन त्योहारों को मनाने के लिए उतने ही जोश से आपके साथ शामिल होते हैं। ये पीपल टू पीपल कनेक्ट सरकारों के दायरे से बहुत ऊपर होता है और वो एक बहुत बड़ी ताकत भी होता है।
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన వెలగపూడి సచివాలయంలో రాష్ట్రస్థాయి బ్యాంకర్ల కమిటీ సమావేశం జరుగుతోంది. ప్రధానంగా వ్యవసాయ రుణాలు, సంక్షేమ పథకాల అమలు, రుణ లక్ష్యాలపై సమావేశంలో చర్చించనున్నారు. అనంతరం విద్యుత్ శాఖపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శ్వేతపత్రం విడుదల చేయనున్నారు. రాష్ట్రంలో ఇసుక విధానంపైన కూడా ప్రభుత్వం ఈరోజు శ్వేతపత్రం విడుదల చేయనుంది. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాలు ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. తొలి రోజు ఉభయ సభలనుద్దేశించి గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ ప్రసంగించనున్నారు. తర్వాత రోజుల్లో గవర్నర్ ప్రసంగంపై చర్చ, ధన్యవాద తీర్మానాన్ని ప్రవేశపెట్టనున్నారు. ఎన్నికలకు ముందు గత ప్రభుత్వం నాలుగు నెలలకు ప్రవేశపెట్టిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఈ నెల ముప్పై ఒకటవ తేదీ వరకు అమల్లో ఉంటుంది. ప్రస్తుతం ఏ ఏ పథకాలను ఎప్పుడు ఎలా అమలు చేయాలనే అంశాలపై ప్రభుత్వం చేస్తున్న కసరత్తు పూర్తయితే బడ్జెట్పై స్పష్టత రానుంది. అందువల్ల మరో మూడు నెలలకు తాత్కాలిక బడ్జెట్ కోసం ఆర్డినెన్స్ తీసుకువచ్చే అవకాశముంది.
కృష్ణానదీ పరివాహక ప్రాంతంలోని ప్రాజెక్టులను కృష్ణానది నిర్వహణ బోర్డు కేఆర్ఎంబీ పరిధిలోకి తీసుకొచ్చే అంశంపై సుప్రీంకోర్టు ఈరోజు విచారణ చేపట్టింది. శ్రీశైలం, నాగార్జునసాగర్ ప్రాజెక్టుల నుంచి విద్యుత్ ఉత్పత్తి, ఇతర అవసరాలకు అనుమతులు లేకుండా నీటిని వినియోగిస్తున్న విషయంపై ఆంధ్రప్రదేశ్లో గతంలో పిటిషన్ దాఖలు చేసింది. ఆ పిటిషన్ను Justice Abhay S Oka, Justice Augustine George Masih నేతృత్వంలోని ధర్మాసనం విచారించింది. ఈ అంశంపై కేంద్ర ప్రభుత్వం నుంచి తగిన ఆదేశాలు తీసుకుని తాజాగా అఫిడవిట్ దాఖలు చేస్తామని అదనపు సొలిసిటర్ జనరల్ ఐశ్వర్య భాటియా న్యాయస్థానానికి తెలిపారు. కృష్ణా పరివాహక ప్రాజెక్టులను కేఆర్ఎంబీ పరిధిలోకి ఇవ్వడం తమకు సమ్మతమేనని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గతంలోనే తెలుపగా, ఇదే అంశంపై విముఖత వ్యక్తం చేస్తూ తెలంగాణ ప్రభుత్వం అఫిడవిట్ దాఖలు చేసింది. ఇరువైపులా వాదనలు విన్న అత్యున్నత న్యాయస్థానం తదుపరి విచారణను ఆగస్టు ఇరవయో తేదీకి వాయిదా వేసింది. ఆలోపు అఫిడవిట్ దాఖలు చేయాలని కేంద్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్కు తొంభై రోజుల సమయం ఇచ్చినందున షెడ్యూల్ను మార్పు చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దరఖాస్తుల సమర్పణకు, రుసుము చెల్లింపునకు ఆగస్టు మూడవ తేదీ వరకు అవకాశం కల్పించింది. నమూనా పరీక్షలను సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీ నుంచి అందుబాటులో ఉంచనుంది. అదే నెల ఇరవై రెండవ తేదీ నుంచి హాల్ టికెట్లు అందుబాటులోకి తేనుంది. టెట్ పరీక్షలను అక్టోబర్ మూడు నుంచి ఇరవైవ తేదీ వరకు నిర్వహిస్తారు. తుది కీని ఇరవై ఏడవ తేదీన, ఫలితాలు నవంబర్ రెండున విడుదల చేస్తారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. దేశంలో ఖరీఫ్ సాగు విస్తీర్ణం గత ఏడాది కంటే పద్నాలుగు పాయింట్ ఒకటి సున్నా శాతం పెరిగిందని కేంద్ర వ్యవసాయ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. జులై ఎనిమిదవ తేదీ నాటికి గత ఏడాది మూడు వందల ముప్పై ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా లక్షల హెక్టార్లలో పంటలు సాగు కాగా ఈ ఏడాది మూడు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ ఏడు రెండు లక్షల హెక్టార్లకు పెరిగిందని వెల్లడించింది. వరి సాగు విస్తీర్ణం యాభై పాయింట్ రెండు ఆరు లక్షల హెక్టార్ల నుంచి యాభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల హెక్టార్లకు, పప్పు దినుసులు ఇరవై మూడు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల హెక్టార్ల నుంచి ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది ఒక లక్షల హెక్టార్లకు, నూనె గింజలు యాభై ఒకటి పాయింట్ తొమ్మిది ఏడు లక్షల హెక్టార్ల నుంచి ఎనభై పాయింట్ మూడు ఒక హెక్టార్లకు, చెరుకు యాభై ఐదు పాయింట్ నలభై ఐదు లక్షల హెక్టార్ల నుంచి యాభై ఆరు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల హెక్టార్లకు, పత్తి అరవై రెండు పాయింట్ మూడు నాలుగు లక్షల హెక్టార్ల నుంచి ఎనభై పాయింట్ ఆరు మూడు లక్షల హెక్టార్లకు పెరిగాయని తెలిపింది. చిరుధాన్యాల సాగు మాత్రం ఎనభై రెండు పాయింట్ సున్నా ఎనిమిది లక్షల హెక్టార్ల నుంచి యాభై ఎనిమిది పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల హెక్టార్లకు తగ్గిందని కేంద్ర వ్యవసాయ శాఖ వెల్లడించింది. దక్షిణ మధ్య రైల్వే Vijayawada డివిజన్లో మూడవ లైన్ పనుల్లో భాగంగా రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడనుంది. పూర్వ నాన్ ఇంటర్లాకింగ్, ఇంటర్లాకింగ్ పనుల కారణంగా ఈ మేరకు నిర్ణయం తీసుకున్నామని అధికారులు తెలిపారు. డివిజన్ పరిధిలో Vijayawada, గూడూరు సెక్షన్లో పలు రైళ్లను రద్దు చేయడంతో పాటు మరికొన్నింటిని దారి మళ్లిస్తున్నామని పేర్కొన్నారు. ఇందులో భాగంగా ఆగస్టు ఐదవ తేదీ నుంచి పదవ తేదీ వరకు విశాఖ కడప, ఆగస్టు ఆరవ తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు కడప విశాఖ మధ్య నడిచే తిరుమల ఎక్స్ప్రెస్ను రద్దు చేశామని వివరించారు.
ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోని Narla Tatarao thermal power station N T P S ఐదవ దశలో గత అర్ధరాత్రి జరిగిన ప్రమాదంలో ఓ ఉద్యోగి, కాంట్రాక్టు కార్మికుడికి తీవ్ర గాయాలయ్యాయి. ఎన్టీపీఎస్ ఐదవ దశలో బాయిలర్ ఆగిపోవడంతో కార్మికులు మరమ్మతులు చేస్తున్న సమయంలో బూడిద నిల్వ తలుపులు తెరుచుకున్నాయి. దీంతో మంటలు చెలరేగాయి. వేడి బూడిద తాకిడికి ఒక ఉద్యోగి, కాంట్రాక్టు కార్మికుడికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను చికిత్స కోసం గొల్లపూడిలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి అధికారులు తరలించారు. కాగా ఈ ప్రమాదంపై ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర విచారం వ్యక్తం చేశారు. బాధితులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని, వారికి ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈ నెల పదహారవ తేదీ సాలకట్ల ఆణివార ఆస్థానాన్ని పురస్కరించుకుని ఈరోజు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం శాస్త్రోక్తంగా నిర్వహించారు. సంవత్సరంలో నాలుగు సార్లు అంటే ఉగాది, ఆణివార ఆస్థానం, బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశి పర్వదినాల ముందు వచ్చే మంగళవారం కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. తిరుమంజనం అనంతరం ప్రత్యేక పూజ, నైవేద్యం కార్యక్రమాలను అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఆ తర్వాత భక్తులను సర్వదర్శనానికి అనుమతించారు. ఈ సందర్భంగా అష్టదళ పాద పద్మారాధన సేవను తిరుమల తిరుపతి దేవస్థానం రద్దు చేసిందని దేవస్థానం కార్యనిర్వహణాధికారి జె శ్యామలరావు పాత్రికేయులకు తెలిపారు. Vijayawada ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయాన్ని తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్బాబు ఈరోజు దర్శించుకున్నారు. వేద పండితులు వారికి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు చేయించిన తర్వాత ఆశీర్వచనం చేశారు. అనంతరం అమ్మవారి చిత్రపటం, శేషవస్త్రాలు, ప్రసాదాలు అందజేశారు. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి vijayawada కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాం, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
Akashavani ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాబోయే ఐదేళ్లలో భారతదేశాన్ని మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారుస్తామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన వెలగపూడి సచివాలయంలో రాష్ట్రస్థాయి బ్యాంకర్ల కమిటీ సమావేశం జరుగుతోంది. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ షెడ్యూల్ను మార్పు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దేశంలో ఖరీఫ్ సాగు విస్తీర్ణం గత ఏడాది కంటే పద్నాలుగు పాయింట్ ఒకటి సున్నా శాతం పెరిగిందని కేంద్ర వ్యవసాయ శాఖ వెల్లడించింది. రాష్ట్రంలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు ఈరోజు కురిసే అవకాశముందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.